మామయ్య రావాలని మేము కోరుకుంటున్నాము. ఆయన పథకం మా ఏం లేదు, ఆయనే రావాలని మళ్ళీ
చిన్నగా చెప్పేసి
అదే ఎందుకు జగనే ఎందుకు రావాలి?
కోరుకుంటున్నాను. అంటే ఆయన పథకాలన్నీ మంచిగా ఉంది, స్టూడెంట్స్ అందరికి మంచిగా హెల్ప్ చేశారు, అందుకని.
మీరేం చేస్తున్నారు మీరు?
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది మొన్న.
Inter first year, private కాలేజా అటు గవర్నమెంట్ కాలేజా?
Private college.
Private college. ఎలా ఉంది ఇప్పుడు మీరు గతంలో చూసినట్లయితే డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, స్కూల్స్ కానీ ఇవన్నీ?
అన్ని గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ ఇప్పుడు బాగా డెవలప్ అయ్యి ఇంగ్లీష్ మీడియం కానీ అన్నీ చాలా బాగున్నాయి. అందుకే మేము మళ్ళీ జగన్ మామయ్య రావాలని కోరుకున్నాం.
మీకు ఏదైతే ఉందో ఈ విద్యా దీవెన ఇచ్చారా?
ఇచ్చా, అన్నీ బాగున్నాయి. మాకంటే నేను ప్రైవేట్ కాబట్టి కొన్ని రావు, అందుకని.
ఓకే. ఎలా ఉంది ఇప్పుడు గతంలో చూసినట్టు black board, chalk chalk piece, ఇవాళ వచ్చేసి డిజిటల్ క్లాసెస్.
అన్నీ అన్నీ
ఆ డిజిటల్ క్లాసెస్ మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి?
అంటే కొన్ని కాలేజెస్లో ఉన్నాయి, కొన్ని కాలేజెస్లో లేవు. అవి కొంచెం డెవలప్మెంట్ చేయాలని అంతే.
మరి అలా అయితే జగనే గెలుస్తారు.
Thank you, thank you. ఇంకా చాలు, ఇంకా చాలు. చెప్పు చెప్పు.
ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు, గెలవాలంటున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
అర్థం కాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, బాగా చేశారు మీరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు ఒంటరిగా పోరాడుతున్నారు, చూస్తే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
అవును, ఆయన ఒక్కడికి భయపడి అన్ని పార్టీస్ కలిసి వస్తున్నాయి. వాళ్ళు ఎంత కలిసినా సరే మా మామయ్య గెలుస్తాడని మేము నమ్మకంతో ఉన్నాము.
అసలు మీ మామయ్యని ఓడిస్తా అన్నాడు కదా Pawankalyan.
లేదు, అది అయ్యే పని కాదు. ఎంతమంది జరిగినా ఎంతమంది కలిసినా సరే అది అయ్యే పని కాదు.